తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ఇసుక మాఫియాపై గ్రౌండ్ రిపోర్ట్ ఇదే. ప్రక్షాళన చేస్తున్న కూటమి ప్రభుత్వం. ఇసుక సామాన్యుడు సైతం ఇల్లు నిర్మించుకోవాలి అనేది ఒక కల. అటువంటి సామాన్యుడికి కూడా ఇసుక దొరకకుండా చేసింది గత ప్రభుత్వం. మరి వాళ్ళ ఆలోచన విధానం ఏంటో, అసలు ఏం చెయ్యాలనుకున్నారో ఏమో కానీ ప్రజలు అల్లల్లాడిపోయారు. అదేవిధంగా అసలు ఇసుకలో ఎంత మాఫియా జరిగింది, ఎక్కడెక్కడ ఎవరెవరు బాగుపడ్డారు, మరి సామాన్య ప్రజలు నోరుగొట్టి వాళ్ళు ఇల్లు కట్టుకోకుండా చేసి ఎవరి జేబుల్లోకి ఆ యొక్క డబ్బులంతా కూడా వెళ్ళినాయి. సో అదేంటి అంటే జేపీ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి వారికి గంప గుర్తుగా ఆ రీచ్లన్నీ అప్పచెప్పేశారు. లేదు ఆ పేరు మీద ఎవరెవరు ఎంత తిన్నారు, ఇవన్నీ అంశాలు అసలు ఎంత అక్రమాలు జరిగినాయి అనే అదే విషయాలంతా కూడా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశం పైన మా గ్రౌండ్ రిపోర్టర్ని అక్కడికి పంపించడం జరిగింది. సో ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏమేం జరిగినాయి ఏంటి అని పరిశీలించి మనకి తెలియచేయడానికి ఉన్నారు లైన్లో. సో ఎవరైతే ఉన్నారో మా రిపోర్టర్ వేణు, ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో కృష్ణా నదికి సంబంధించి అనేక రీచ్లు ఉన్నాయి. సో అక్కడ అసలు పరిస్థితులు ఏంటి అనే అంశాలను వేణుని అడిగి తెలుసుకుందాం. వేణు, చెప్పండి, అసలు ఇసుకకు సంబంధించిన దందా ఏ విధంగా జరిగింది, అసలు ప్రజలేమనుకుంటున్నారు, ఒకసారి మీరు తెలియజేస్తారా?
ప్రసాద్, ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ఇసుకకు సంబంధించినటువంటి నేపథ్యంలో తాజాగా రిలీజ్ చేసినటువంటి మార్గదర్శకాలకు సంబంధించి చూస్తే కనుక ఆన్లైన్ విధానంలో మాత్రమే ఇసుకకు సంబంధించి ఏదైతే అప్లై చేసుకోవాలి, గృహ నిర్మాణాలకు సంబంధించి మాత్రమే ఉచితంగా ఇవ్వాలి, ఏదైతే అన్యాక్రాంతంగా ఎలాంటి కమర్షియల్కి సంబంధించినటువంటి అంశాలలోనూ ఈ యొక్క నిబంధనలన్నీ కూడా కట్టుదిట్టంగా ఇంప్లిమెంట్ చేయాలనేటటువంటి ఆలోచనలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. ఎంత దూరం అయినప్పటికీ కూడా మినిమం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లోపే ఇంటికి ట్రక్కు ఇసుక చేరేటటువంటి పరిస్థితులు గతంలో ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం చూస్తే కనుక రావటం రావటమే ఏదైతే ఇసుక పైనే తాము దృష్టి సారించారు. ఇసుకను అర్ధాంతరంగా నిలిపివేశారు. ఏపీలో సరఫరా ఫ్రీ ఇసుక జీవోను రద్దు చేయడం జరిగింది. కొత్త పాలసీని తీసుకొచ్చి ఏదైతే ఇసుక ఏదైతే త్రవ్వకాలు నిషేధిస్తూ కూడా కొన్ని సంస్థలకు ఇచ్చి ఏదైతే ప్రభుత్వానికి అనుగుణంగా ఉన్నటువంటి సంస్థలకు ఇది ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఇసుకను భారీ ఎత్తున నలభై నలభై వేలకు సంబంధించి ఒక లారీకి సంబంధించినటువంటి ఇసుకను కూడా భారీగా అమ్మిన పరిస్థితి. ఏదైతే కూటమి ఎన్డీఏకి సంబంధించి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో తాజాగా ఇసుక వల్ల కార్మిక వర్గం అంతా కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతుందని గ్రహించి ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క ఇసుకకు సంబంధించి మరలా జీవోను రిలీజ్ చేయడం జరిగింది. జీవో నెంబర్ నలభై మూడు ప్రకారము ఫ్రీ ఇసుక విధానాన్ని మళ్ళీ మరలా అందుబాటులోకి తేవటం జరిగింది. కేవలం ఏదైతే సేనరేజీ ఛార్జీలకు సంబంధించి మాత్రమే ఏదైతే వసూలు చేస్తూ ఏదైతే ట్రాన్స్పోర్ట్ అనేటటువంటిది ప్రజానీకం భరించుకొని వాళ్ళ యొక్క ఇసుకను ఫ్రీగా తీసుకెళ్లేటటువంటి పరిస్థితి. ఏ క్రమంలోనూ కూడా స్టాక్ పాయింట్లను అన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటూ ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా రావడం జరిగింది. దీంతో ఇసుక విధానం అనేటటువంటి దానికి హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రజానీకం అంతా. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కొన్ని రీచ్ల్లో అధికారులకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో పోలీసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మైనింగ్కు సంబంధించి కావచ్చు, స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పటికీ చాలామంది పోస్టింగుల్లో ఉన్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి అధికారులే ఇక్కడ ఈ యొక్క కీలకమైనటువంటి పోలీసు, రెవెన్యూ అలాగే మైనింగ్కు సంబంధించి స్థానిక సంస్థల్లో కూడా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ యొక్క అండదండలతో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఇసుక రీచ్ల వల్ల వద్ద వాళ్ళ హవానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి, అక్రమంగా ఇసుక పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం పై స్థాయిలో ఉన్న ఐఏఎస్లను, కలెక్టర్లను మార్పులు చేర్పులు చేయటము, అలాగే నిజాయితీ గల నిక్కచ్చిగా పనిచేసే అధికారులు పోస్టింగ్లు ఇచ్చింది. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సిఐ, ఎస్ఐ, మైనింగ్కు సంబంధించిన గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్, అలాగే ఏఈలకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి వాళ్ళు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి ఉద్యోగులను మార్పులు చేయకపోవడంతో స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు వాళ్ళు వైసీపీ నేతలకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి దందారాయుళ్లకు, ఇసుక మాఫియాకు అనుకూలంగా వ్యవహరిస్తూ స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళ యొక్క అక్రమ తవ్వకాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూసినట్లయితే కొన్ని రీచ్ల వద్ద మనం పరిశీలించినట్లయితే ఇప్పటికీ కూడా ప్రొక్లైనర్లతో యథేచ్ఛగా కూడా ఇసుకను తరలించి రాత్రి సమయంలో లోడులు లోడులు లారీలు టన్నులు టన్నులకు సంబంధించి తరలి అక్రమంగా వెళ్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ప్రభుత్వం కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇసుక అనేటటువంటిది బంగారంతో కూడా పోల్చారు చాలామంది. బంగారం అనేటటువంటిది నలభై వేల రూపాయలు ఒక సెవరి బంగారం ఉంటే కనుక ఒక అదే రేటు నలభై వేల రూపాయలకు సంబంధించి ఒక లోడు లారీకి సంబంధించినటువంటి ఇసుక కూడా ధరబలికిన పరిస్థితుల్లో, అంటే బంగారంతో సరితూగినటువంటి రేట్లు మాఫియా ఇసుకకు కేటాయించి ఇసుక కొరత సృష్టించి ఈ తరహాలో కూడా దందాలు చేసిన పరిస్థితి. దీనిపైన ప్రత్యేకంగా విచారణ కూడా జరపాల్సినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో అక్రమంగా ఇసుక తవ్వినటువంటి వాళ్ళపైన ఏసీబీ ద్వారా, విజిలెన్స్ ద్వారా, సిఐడి ద్వారా విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందనేటటువంటిది పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క డిమాండ్స్ వెల్లువెత్తుతున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఇసుక పాలసీకి సంబంధించినటువంటి పరిస్థితి, అలాగే ఇసుక దందాలకు సంబంధించి ఇసుక మాఫియాకు సంబంధించినటువంటి సమాచారం. Over to studio.
Thank you Venu. ఇదండి విషయం. ఏదైతే ఇసుక పాలసీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా జరిగింది అంటే, ఇదిగో విన్నారు కదా మన రిపోర్టర్ చెప్పింది ఏంటి అంటే, మామూలుగా అప్పటి వరకు కూడా ఏదైతే ట్రక్కు ఇసుక రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరి chandrababu Naidu గారి హయాంలో కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలకే వచ్చేసేది, ఎంత దూరమైనా సరే. అటువంటిది చివరికి బంగారంతో పాటు ఈక్వల్ అయిపోయింది ఇసుక. ఒక లారీ ఇసుక కావాలంటే నలభై నుంచి యాభై వేలు అమ్మిన పరిస్థితి. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, మామూలుగా అమరావతి రాజధాని అనేది కాదన్నారు, దానివల్ల రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది. దానికి తగినట్టుగా కోవిడ్, ఆ సమయంలో వీళ్ళు శాండ్ పాలసీ మార్చడం, ఇంకా వాళ్ళకి ఉపాధి ఎక్కడి నుంచి వస్తుంది? ఇసుక దొరకకుండా చేసేసారు. ఇంకా గృహం నిర్మించుకునేవాడికి వాడి పరిస్థితి ఏంటి? అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఏంటి? వాళ్ళ పొట్ట కొట్టలేదా?
మరి ఇది ఒక ఎత్తు. సరే, అప్పటి నుంచి ఇసుక దందాలు, అక్రమంగా తవ్వకాలు ఇవన్నీ జరిగిపోయాయి. ఇక దాని తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ విధంగా ఇంకా అక్రమంగా ఇసుకను తరలించకపోతున్నారు అంటే ఏం చెప్పాలి? ఇక దీనిని బట్టి ఇప్పటికీ ముఖ్యంగా ఏంటి అంటే ఇసుక అనగానే ఓ ప్రక్కన మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళది, రెవెన్యూ శాఖ వాళ్ళది, పోలీసులు, ఇక ఈ శాఖలతో పాటుగా రాజకీయ నాయకులు. సో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అధికారులుగా ఉన్నారో వీళ్ళని మార్చకపోవడం వలన ఇంకా వాళ్ళకి ఆ వైసీపీ ఫ్లేవర్ ఉండడం వలన అది ఇంకా కొనసాగుతూనే ఉందట. దీనిపైన ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎవరెవరైతే అధికారులు వాళ్ళతో కుమ్మక్కై ఉన్నారో ఆ అధికారులపైన తీసుకోవాలి. అదేవిధంగా రాజకీయ నేతలు ఎవరెవరైతే ఈ యొక్క అక్రమంగా తవ్వకాలకి, పైగా వీళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి, ఏదైతే జేపీ కన్స్ట్రక్షన్స్ ఉందో వాళ్ళకి అప్పచెప్పేసామో ఎక్కడ ఎవరు ఇసుక తీసుకెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అదేవిధంగా డంపింగ్ యార్డులు పెట్టారు ఆ ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు ఆ డంపింగ్ యార్డులో ఉన్న ఇసుక మొత్తం కూడా క్లియర్ చేసేయాలి. అదేవిధంగా మరలా ఈ ఉచిత ఇసుక అనేది కొత్త ప్రభుత్వం తీసుకొచ్చింది, జీవో నెంబర్ ఫార్టీ త్రీ, సామాన్యులు ఎవరు కూడా ఇసుక గురించి ఇబ్బంది పడకూడదు అనేది. సో ఇక్కడ గతంలో ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైసీపీ నాయకులు, ఏదైతే ఉచిత ఇసుక అనే దానిలో కుంభకోణం జరిగింది అని చెప్పేసి అన్నారు. ఏ విధంగా జరిగింది? ఇక్కడ అసలు కుంభకోణం ఇక్కడ జరిగింది, మరి దీనికి ఏమంటారు? చివరికి ఇసుక దొరక్క ఎంతమంది గృహ నిర్మాణాలకు కూడా ఆపేసుకొని వాయిదాలు వేసుకొని ప్రభుత్వం మారిన తర్వాత చూసుకుందాంలే అనే పరిస్థితి. సో ఆ విధంగా చేస్తూ ఉంటే మరి ఇక్కడ భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి, వాళ్ళ పొట్టకూటి కోసం మరి వాళ్ళు ఏం చేయాలి? ప్రభుత్వం అంటే అదే, పేదల ప్రభుత్వం అంటే ఇదేనా? కార్మికులు పొట్టకొట్టడం, భవన నిర్మాణ కార్మికులు. అదేవిధంగా ఆ భవన నిర్మాణ కార్మికులతో పాటు ఇదే రియల్ ఎస్టేట్ రంగానికి, కన్స్ట్రక్షన్ రంగానికి సంబంధించి ఇరవై ఆరు రంగాలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి టైల్స్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, పెయింటింగ్ రంగానికి సంబంధించి ప్లంబర్లు కావచ్చు, ఎలక్ట్రిషియన్లు కావచ్చు, ఇట్లా అనేక రకాల శాఖలు ఉంటాయి కదా. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఆ రంగాల వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు కదా. మరి ఆ పుణ్యం అంతా ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది కదా. అప్పుడు బంగారం లాగా పలికిలాగా చేశారు. మరి ఆ ఘనత ఎవరిది? గత ప్రభుత్వానికి కదా, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కదా. ఇప్పుడు మరలా ఇసుక ఉచితం అయ్యేసరికి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క హర్షాన్ని వ్యక్తపరుస్తున్నారు అని చెప్పేసి మన రిపోర్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. సో ఈ క్రమంలో ప్రజలందరూ కూడా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇప్పుడు ఏదైనా సరే వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలి అంటే అది అందని ద్రాక్షగా ఉండట్లే, చక్కగా ఇసుక లభ్యమవుతుంది, హ్యాపీగా సంతోషంగా వాళ్ళు నిర్మి ఇల్లు నిర్మించుకోవచ్చు అనే భరోసాతో ధైర్యంతో హ్యాపీగా ఉన్నారు అని నేను చెప్పేసి అయితే మనం ఏదైతే కొంతమంది ప్రజలతో మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క భావాలను కూడా వ్యక్తపరిచారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇసుక మాఫియాపై ఏదైతే మనం aadhan గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చిందో అదేవిధంగా కొత్త ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ప్రక్షాళన చేయవలసిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.